రిషి పాత్రను చంపేసిన తర్వాత గుప్పెడంత మనసు సీరియల్ను చూడటానికి జనాలు పెద్దగా ఆసక్తి చూపించడం లేదన్నది వాస్తవం. అందుకే ముఖేష్ గౌడ ఉన్నప్పుడు రేటింగ్ విషయంలో ఈ సీరియల్ నెంబర్ 1 పొజిషన్లో ఉండేది. కానీ ఇప్పుడు టీఆర్పీ దారుణంగా పడిపోయింది. బ్రహ్మముడి, కార్తీక దీపం 2 తర్వాత మూడో స్థానానికి గుప్పెడంత మనసు సీరియల్ పడిపోయిందని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తుంది. అయితే మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్ను పైకి లేపడానికి స్టార్ మా గట్టిగా ట్రై చేస్తుందని తెలుస్తుంది. అందులో భాగంగానే మన హీరో రిషి సార్ని మళ్ళీ తీసుకొచ్చేందుకు చర్చలు జరుగుతున్నాయని విశ్వసనీయ వర్గాల సమాచారం. ముఖేష్ గౌడ కూడా రీ ఎంట్రీ ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని ఇన్సైడ్ టాక్. అతి త్వరలోనే మన రిషి సార్ మనల్ని మెస్మరైజ్ చేయడానికి గ్రాండ్ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. ప్రస్తుతం హీరోగా నటిస్తున్న గీతా శంకరం మూవీ షూటింగ్ను వీలైనంత ఎర్లీగా కంప్లీట్ చేసి గుప్పెడంత మనసు సీరియల్ సెట్లోకి ముఖేష్ గౌడ అడుగుపెట్టనున్నాడని తాజా సమాచారం. లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ తన ఫ్యాన్స్ను కలవబోతున్నందుకు రిషి సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారట. ఈ వారంలోనే ఇందుకు సంబంధించిన న్యూస్ను తన ఇన్స్టాలో పోస్ట్ చేయనున్నాడట. మరోవైపు గుప్పెడంత మనసు సీరియల్ ఫోటోను కూడా డిస్నీ హాట్స్టార్లో రీసెంట్గా చేంజ్ చేశారు. ఇంతకుముందు ఉన్న పాత ఫోటోను తొలగించి రిషి సార్ వసుధర కలిసి ఉన్న ఒక కొత్త ఫోటోను డిస్నీ హాట్స్టార్లో అప్లోడ్ చేసింది. దీన్ని బట్టి చూస్తుంటే గుప్పెడంత మనసు సీరియల్లోకి అతి త్వరలోని రిషి రీ ఎంట్రీ ఇవ్వడం ఖాయమని తెలుస్తుంది. ఇదే నిజమైతే ముఖేష్ గౌడ అభిమానుల చిరకాల కోరిక నెరవేరినట్లే. ఎందుకంటే రిషి పాత్రను చంపేసిన దగ్గర నుంచి ముఖేష్ గౌడ అభిమానులు చాలా బాధపడుతున్నారు. ముఖేష్ గౌడ లేని గుప్పెడంత మనసు సీరియల్ దేవుడు లేని గుడి లాంటిదే అనుకుంటూ ఇన్నాళ్ళు భారంగా కాలాన్ని వెల్లదీశారు. కానీ ఇప్పుడు సీరియల్లోకి రిషి సార్ మళ్ళీ వస్తున్నారని సాంకేతికాలు రావడంతో అతని అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ ఫేవరెట్ హీరోని చూసేందుకు ఆతృతగా ఉందని సోషల్ మీడియాలో కామెంట్ పెడుతున్నారు. Lucky Media కూడా మీలాగే ఆ రోజు కోసం చాలా ఆసక్తిగా ఎదురుచూస్తుంది. మనందరికీ ఒక మెమరబుల్ డేగా మారనున్న ఆ స్పెషల్ డే తొందరగా రావాలని Lucky Media మనసారా కోరుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన డార్లింగ్ ముఖేష్ గౌడ ఫ్యాన్స్కి షేర్ చేయండి. అలాగే రిషిని వెంటనే సీరియల్లోకి తీసుకురావాలని కామెంట్ పెట్టండి. మీ మెసేజ్లన్నీ స్టార్మాతో పాటు గుప్పెడంత మనసు సీరియల్ డైరెక్షన్ టీం వరకు చేరేలా మేము ట్రై చేస్తాం. రిషి సార్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియాలంటే మన ఫేవరెట్ యూట్యూబ్ ఛానల్ లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching this video friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. See you, bye bye.